మీరు కేవలం గానామృత కళ్యాణాలే కాదండి, హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు.
నావాడంటే నావాడని.
శేషాద్రి గొడుగు పట్టే.
ఆ లాస్ట్ ఘట్టం అయితే నిజంగా అసలు కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోయినాయండి.
మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. శేషపాన్పు పైనను పవళించియున్న స్వామి మేలుకో, తిరుమలగిరిపైనను వెలసిన గోవిందుడా మేలుకో. మేలుకో శ్రీనివాస నా స్వామి మేలుకో వెంకటేశ, తెల తెల్లవారగాను తూర్పున ఉదయభానుడు వచ్చెను. రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి, రావోయి విఘ్నరాజా నీ మూషికంబునెక్కి, రావోయి విఘ్నరాజా.
గంగాజలం తెచ్చమయ్య వెంకటేశానికు జలాభిషేకమయ్య శ్రీనివాస.
గంగాజలం తెచ్చామయ్య వెంకటేశ నీకు జలాభిషేకమయ్య శ్రీనివాస.
శ్రీ వెంకటేశునికి అభిషేకం, శ్రీ శ్రీనివాసునికి అభిషేకం.
శ్రీ వెంకటేశునికి అభిషేకం, శ్రీ శ్రీనివాసునికి అభిషేకం.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. స్వాగతమయ్యా శ్రీ శ్రీనివాస, స్వాగతమయ్యా శ్రీ వెంకటేశ, స్వాగతమయ్యా శ్రీ శ్రీనివాస, స్వాగతమయ్యా శ్రీ వెంకటేశ. స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. అండపిండ బ్రహ్మాండము నిండిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునకు. సోది చెబుతానమ్మ సోది, ఎరుకోయమ్మ ఎరుక, ఎరుక చెబుతానమ్మ ఎరుక. ఉన్నది ఉన్నట్టు చెబుతాను, లేనిది లేనట్టు చెబుతాను, జరిగినది చెబుతాను, జరగబోయేది చెబుతాను, ఎవరి మనసులో ఏమున్నదో ఇట్టే చెబుతాను. సోదోయమ్మ సోది, సోది చెబుతానమ్మ సోది. కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, బెజవాడ కనకదుర్గమ్మ పలుకు, బాసర సరస్వతీదేవి పలుకు. పలుకోయమ్మ పలుకు, ఇనుకోవే కూనా వివరము చెప్పెదా, జరిగేది అంతా ముందుగా చెప్పెదా. వ్యాధన్నది నీకు లేనే లేదు, మనసుకు బట్టిన ప్రేమా జబ్బు. శృంగారవనమున చూసిన ఆ పురుషుడు నీ మనసపుడే దోచినాడే తల్లి. ఆరడుగుల అందమైన వాడు నిన్నే చూడగా వచ్చినాడే తల్లి. ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయమే కోరినాడు. రాలుగాయి పిల్ల నీవు రాళ్లతో కొట్టించి పంపినావు. నీ అతను బాధపడుచు నిన్నే తలుచుకుంటూ ఉన్నాడే తల్లి. ఆదిదేవుడు అతడేగాద శ్రీనివాసునిగా వచ్చినాడే తల్లి. మీ పరిణయమే తప్పక జరుగుతుంది, నీ దిగులంతా తీరిపోవునే తల్లి. ఆకాశరాజుది జన్మమే ధన్యము, ధరణీదేవిదే పుణ్యఫలము. నిక్కముగానే నిజమే చెబుతా, చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు. ఇప్పుడొక సత్యము చెబుతా వినుడు, ఇంకొక గడియా తదుపరీచటకు యోగిని మాత ఒకరు వచ్చి పెండ్లి ముచ్చట లాడెదరే తల్లి. అరమరలేక సరుయేనుడి, అంతా శుభమే జరుగును మీకు, నీ చింతలన్నీ తీరిపోవునే తల్లి. శీఘ్రమే నీ కళ్యాణము జరుగునే తల్లి. నా వాక్కులపై విశ్వాసముంచండే తల్లి. మీరు మీ రాజ్యము చల్లంగా ఉండాలే తల్లి.
శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం.
శ్రీరంగం మన గోకులం, గోకులం చిన్నవాడుండే స్థలం.
మంచి మనసున్నవాడు మన్మదా రూపువాడు,
మంచి మనసున్నవాడు మన్మదా రూపువాడు,
మంచి మనసున్నవాడు మన్మదా రూపువాడు.
మంచి మనసున్నవాడు మన్మదా రూపువాడు.
మాధవుడు ఉండే స్థలం గోకులం, శ్రీధరుడు ఉండే స్థలం.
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 కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము.
కామిని పాపము కడిగిన పాదము, పాము తల నిడిన పాదము.
ప్రేమపు శ్రీ సతి పిసికేడి పాదము, పామిడి తురగపు పాదము.
ప్రేమపు శ్రీ సతి పిసికేడి పాదము, పామిడి తురగపు పాదము.
బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానెని పాదము.
బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానెని పాదము.
గొల్లా పిల్లలతోటి కోలాటమేయువాడు,
గొల్లా పిల్లలతోటి కోలాట మేయువాడు.
గొల్లా పిల్లలతోటి కోలాటమేయువాడు.
గొల్లా పిల్లలతోటి కోలాట మేయువాడు.
గోవిందుడుండే స్థలం గోకులం గోపాలుడుండే స్థలం.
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 పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు.
పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు.
పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు,
పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు.
విభు పేరుగుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు.
విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వీని పెండ్లి కూతురు.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేని పెండ్లి కూతురు. పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము. ఆడుదానవైనా నీవు సర్దు కొనక గడపే దాటి ఇప్పుడు స్వామిని నిందించుటలో ఏమి సబబు కలదు నీకు? త్రేతాయుగమున వింత కోర్కెలు కోరి నీవే తెచ్చుకుంటివి. బంగారు లేడి ఇలలో కలదా లక్ష్మణ గీటు దాట తగున. ద్వాపర యుగమున తులసి దళముతో స్వామి తూగెను నీకోసం. ముల్లోకాలు మెచ్చుకొనంగా ఆనాడెంతో మురిసిపోతివి. ప్రాణనాథుని వదిలి వెళ్ళి ఇప్పుడు వచ్చుట ఏమీ ధర్మము? కొత్తగా పెండ్లి అయిన వారము ముద్దు ముచ్చటలు మాకు లేవా? లక్ష్మీదేవి పద్మావతితో కయ్యము. వగలు పోయే చిన్న దాన, మాటలు బాగా నేర్చిన దాన, ఎంత గడుసరి దానవు నీవు, నా పతి నీదు వలలో పడెను. పెండ్లి అయిన వారితో నీవు పరిణయమేలా ఒప్పుకొంటివి? పురుషులకేలా కరువు వచ్చెనా నా మగడే నీకు దొరికినాడా? పద్మావతి లక్ష్మీదేవితో కయ్యము. స్వామి మదిలో నీవే ఉంటే మరి ఒక దానితో పని ఏలా? స్వామి ప్రేమతో నన్నే వలచను మాటలు మీరకు నెరజాణా. తిరమన్నది నీకు లేనే లేదు, ఇల్లు ఇల్లు తిరిగే దానవు, ఒక చోటైనా కుదురుగా ఉండవు, ఎందుకు నీకు మగడు ఇల్లు? ప్రేమతో భర్తను లాలించాలి, పతి కౌగిటిలో ఒదిగుండాలి, రెండూ నీ కడలేనే లేవు, వచ్చిన దారిని మరలి పొమ్ము.
సవతుల దెప్పి పొడుపు మాటలు. లక్ష్మీదేవే పద్మావతిని ఎత్తి పొడుపు మాటలు అనగా పద్మావతియే లక్ష్మీదేవిని పుల్లా విరుపు మాటలు అనియే. ఇద్దరు భార్యల మాటలు వింటూ శ్రీనివాసుడే సర్ది చెప్పగా స్వామి పలుకులు ఆలకింపగా నావాడంటే నావాడనియే, నావాడంటే నావాడనియే, నావాడంటే నావాడనియే, నావాడంటే నావాడనియే, నావాడంటే నావాడనియే.
ఇరువురి నడుమ నిలచిన స్వామి సతులకు సర్ది చెప్పలేక శ్రీనివాసుడు చిద్విలాసమున వెనుకకు అడుగులు వేయసాగే.
వెనుకకు అడుగులు వేయసాగే.
మొదటి పాదము పెట్టినంతనే అంజనాద్రి అంజలి ఘటించే.
అంజనాద్రి అంజలి ఘటించే.
రెండవ పాదము పెట్టినంతనే వృషభాద్రి ఎంతో ఆనందించే.
వృషభాద్రి ఎంతో ఆనందించే.
మూడవ అడుగు వేసినంతనే నీలాద్రి పదములు కడిగే.
నీలాద్రి పదములు కడిగే.
నాల్గవ అడుగు వేసినంతనే శేషాద్రి గొడుగు పట్టే.
శేషాద్రి గొడుగు పట్టే.
ఐదవ అడుగు వేసినంతనే గరుడాద్రి వింజామర వీచే.
గరుడాద్రి వింజామర వీచే.
ఆరవ అడుగు వేసినంతనే నారాయణాద్రి గానము చేసే.
నారాయణాద్రి గానము చేసే.
ఏడవ అడుగు వేసినంతనే వెంకటాద్రి గోవిందనియే.
ఏడవడుగు వేసినంతనే వెంకటాద్రి గోవిందనియే. గోవింద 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 గోవింద.
సప్తశైలములు ఎక్కిన స్వామి శిలారూపమే దాల్చెనుగా.
సప్తశైలములే ఎక్కిన స్వామి శిలారూపమే దాల్చెనుగా. శిలారూపమే దాల్చెనుగా.
శిలారూపమే దాల్చెనుగా.
శిలారూపమే దాల్చెనుగా.
అతివలు ఇద్దరు వెనుకకు చూడ స్వామి కానరాడాయే. సవతులు ఇద్దరు పరుగున వెళ్ళి శిలారూపమే చూసెనుగా. శిలారూపమే చూసెనుగా.
చలనములేని స్వామిని గాంచి పలుకే లేని పతినే చూసి పదముల చెంతని శిరమును వాల్చి గోడు గోడున విలపించెనుగా.
గోడు గోడున విలపించెనుగా.
గోడు గోడున విలపించెనుగా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా.
ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందుగదా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందుగదా. వకుళామాత స్వామి శిలారూపము చూసి దుఃఖించుట. విషయము తెలిసిన వకుళామాత బిడ్డ కొరకు పరుగున వచ్చి స్వామి శిలను కన్నులగాంచి దుఃఖముతోనే ఇటులనియే.
కోమలమైన దేహము నీది శిలగా మారినదెందుకు తండ్రి? ఇద్దరి కోడళ్ళ ముద్దు మురిపెము నాకు దూరము చేసితివి. ఇద్దరి కోడళ్ళ ముద్దు మురిపెము నాకు దూరము చేసితివి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందుగదా.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందుగదా. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగుగదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందుగదా.
గజరాజ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద, ఆంజనేయ వరద గోవింద. హరే శ్రీనివాస. ఇక్కడ చాలా బ్రహ్మాండంగా శ్రీనివాస కళ్యాణం జరిగింది. మాస్టారు శ్రీనివాసరావు మాస్టారు నాకు చాలా రోజుల నుంచి ఆయన నాకు ఎరుగుతున్న ఆయన్ని. ఆయన ఎప్పుడు కూడా ఇప్పుడు భక్తి నవవిధాలు ఫస్ట్ శ్రవణమే ఉంటుంది. అంటే వినేవాళ్ళందరికీ మంచి శ్రవణానందం కలిగేలాగా ఆయన సంగీత సరస్వతికి, వెంకటేశ్వర స్వామికి గాన సేవ చేస్తున్నారు, సంగీతార్చన చేస్తున్నారు. అలానే చాలా మందిని తీసుకొచ్చి సింగర్స్ తేజస్వి తేజస్విని లాంటి ఔత్సాహిక యువ గాయకులను తీసుకొచ్చి వాళ్ళ చేత పాటలు పాడించి అందరికీ ఉత్సాహంగా చేస్తున్నారు. అంటే నేను ఇక్కడ ఇంకోటి చెప్తానండి, ఎందుకంటే సహజంగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మాలాంటి కొద్దిగా వయసు మళ్ళిన వాళ్ళు ఇంట్రెస్ట్గా చూస్తాము. కానీ పిల్లకాయలు అంటే కొద్దిగా చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కానీ లేదా పెళ్లి కాని పిల్లలు కానీ పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు. కానీ మాస్టర్ చేసే శ్రీనివాస కళ్యాణం మాత్రం ఆద్యంతం అందరూ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూస్తారు, ఎవ్వరూ లేచి వెళ్ళరు.
జై శ్రీరామ్.
ఎందుకంటే వాళ్ళందరికీ ఉత్సాహంగా ఇక్కడ ఉంటే శ్రీనివాసుని మీద మనసు, ఇప్పుడు నెక్స్ట్ ప్రోగ్రామ్ ఏంటి, నెక్స్ట్ ఏం చేయిస్తారు, ఇలాంటి ఈ ఘట్టం తర్వాత ఘట్టం ఏంటి అనేది అందరూ ఉత్సాహంగా చూస్తారు, ఆనందంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. కానీ ఎవరు బోరు కొట్టి వెళ్ళరు. నాతో సహా అందరూ కూడా ఆబాల గోపాలం చాలా ఆనందిస్తూ ఉంటారు శ్రీ మాస్టర్ చేసే కళ్యాణాలన్నీ. నేను యూట్యూబ్లో చాలా చేశాను సార్, నేను సబ్స్క్రైబ్ కూడా చేసుకున్నాను చాలా నాళ్ళ క్రితమే.
సంతోషం అండి, చాలా సంతోషం.
అలా అలా ఇలాంటి అంటే ఇప్పుడు మనం తిరుమల వెళ్ళాం అనుకోండి, మనకి ఇక ఇల్లు వాకిలి పిల్లలు గుర్తుకు రారు. మీ అందరికీ తెలుసు కదండి, తిరుమల వెళితే ఇంకా అదే, ఇక వేరేది ఉండదు. అలానే ఇక్కడ కూడా చక్కగా మనం ఈ శ్రీనివాస కళ్యాణము, ఈ దీనికి సంబంధించినవి పసుపు కొట్టడం దగ్గర నుంచి చివరికి స్వామి శిలా విగ్రహం అయ్యేదాకా మనకి ధ్యాసంతా మనసంతా ఇక్కడే ఉంటుంది. అదే కదండి దేవుడు కూడా కోరుకునేది, మనసంతా ఇక్కడ ఉండడానికి మీద కదా కోరుకునేది. అంటే అది మీకు ఇంకోటి చెప్తాను, కొద్దిగా లెంత్ ఎక్కువైందని అనుకోబాకండి. ఇలా పెట్టుకొని ఉంటాడు కదండి స్వామి, తెలుసు కదా మీకు. ఒకసారి ఇలా పెట్టుకొని ఉంటాడు
కటిహస్తం.
అంటే ఏంటి చూడండి, ఇలా ఉంటాడు. మీరు చూడండి, అంటే అంత చూసేంత టైం ఉండదు, మనం ఫోటోలో చూసుకోవాలి. అక్కడ చూడండి, ఇదిగోండి, ఇలా అంటే దీనికి అర్థం ఏంటంటే వచ్చి నా శరణు వేడు, నా శరణు వేడు అనని తన పాదాలను చూపిస్తున్నాడు స్వామి. అలా మీరు శరణు, మనందరం శరణు వేడామనుకోండి, ఆయన ఏం చేసుకుంటాడు? ఆయన దగ్గరకు తీసుకుంటాడు మనల్ని, ఆయన దగ్గరకు తీసుకుంటాడు. దగ్గరకు తీసుకొని మన కష్టాలన్నీ పోగొడతాడు, వరాలన్నీ ఇస్తాడు. చూడండి, మీరు మిగతా ఏ పుణ్యక్షేత్రాలకైనా వెళ్ళండి, బద్రీనాథ్, కేదార్నాథ్, అమర్నాథ్, అట్లనే పూరి జగన్నాథ్, ఎక్కడికైనా వెళ్ళండి, ప్రయాణం బాగా జరిగిందా, అంతా కులాసాగా ఉన్నారా అని అడుగుతారు. తిరుమల వెళితే ఏమడుగుతారు? దర్శనం బాగా అయిందా అంటే. కలియుగంలో వెంకటేశ్వర స్వామికి ఉన్న ప్రతిభ అలాంటిది. ఆ దర్శనం దుర్లభం అయిపోతుంది, క్షణభంగురం మాత్రమే అయిపోతుంది దర్శనం. కానీ కళ్యాణాల్లో మాత్రం స్వామిని నింపాదిగా చూసుకొని ఇక్కడ మనసంతా ఇక్కడే ఉండేట్టుగా సంతోషం. ఇప్పుడు మీరు పొందిన ఈ రీఛార్జ్ మీకు చాన్నాళ్ళు పనిచేస్తుంది.
ఇక్కడ అందరూ ఆనందంగా ఉండాలని కోరుకుంటాం కదా. ఇక్కడ మీరు పొందిన ఆనందం చాలా పనిచేస్తుందండి. మేము రాసిస్తాం, బాండ్ శ్రీనివాసరావు గారు రాసిస్తారు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇలా చాలా వీళ్ళందరూ చూస్తే ఇప్పుడు చూడండి, పిల్లలు ఎందుకు ఇట్లా వేశారు అనేది పిల్లలకి తెలుస్తుందండి, మన ధర్మం తెలుస్తుంది. మీరు కేవలం గానామృత కళ్యాణాలే కాదండి, హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు. అంతే కదండి, పిల్లలకు తెలుస్తుంది, రేపు వాళ్ళ పిల్లలకు చెప్పుకుంటారు. ఇలా హిందూ ధర్మం మీరు ఎక్కడైనా ధార్మిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగినప్పుడు మీరు తప్పకుండా పిల్లల్ని తీసుకువెళ్ళండి, వాళ్ళకి నేర్పండి. ఇప్పుడు చెప్పించారు మనందరి చేత జై శ్రీరామ్ అని. ఇక నుంచి మీరు ఇవాళ నుంచైనా పిల్లలు టాటా బై బై కాకుండా జై శ్రీరామ్ వెళ్ళేటప్పుడు ఇట్లా హై బాయ్ కాకుండా జై శ్రీరామ్ అనేది నేర్పించండి, పిల్లలకి అలవాటు అవుతుంది. చాలా సంతోషం అండి నాకు ఈ అవకాశం కలిగించినందుకు. నేను గత 25 సంవత్సరాలుగా టీటీడీకి అంటే బ్రహ్మోత్సవాలు కానివ్వండి, రథసప్తం కానివ్వండి, మెట్లోత్సవాలు కానివ్వండి, ఎన్నో బృందాలు పంపిస్తూ ఉంటాను నేను. ఆ బృందాన్ని నా బ్యాచ్ కూడా తీసుకెళ్ళాను. పిల్లలకి రకరకాల వేషధారణలు వేయించాను, పురాణ పాత్రలో ఉన్న వేషధారణలన్నీ వేయించాను పిల్లల చేత. కానీ నేను ఎప్పుడు వేసుకోలేదు ఈ వెంకటేశ్వర స్వామి వేషం. ఇవాళ నాకు అది వేయించి మీరు నన్ను చాలా సంతోషంగా చేశారు.
ఆ లాస్ట్ ఘట్టం అయితే నిజంగా అసలు కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోయినాయండి. అసలు ఈ వర్షను మీరు చేసిన ఎక్స్ప్రెషన్స్ కానీ పార్టిసిపేషన్ అంతా అసలు పాట పాడిన విధానం మేము చూస్తున్నంతసేపు అసలు మాకు చాలా బాగా అనిపించిందండి. చాలా బాగుంది కార్యక్రమం. నిజంగా బోర్ కొట్టకుండా చాలా సింపుల్గా కరెక్ట్ ఆ మెథడ్స్లో చేశారు. చాలా బాగుందండి. జై.